శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. తెలుగు పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించినటువంటి కొన్ని వివరాలు, అలాగే పురోహితుల్ని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు ఇక్కడ చదవబడతాయండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. పురోహితుడిని వివాహం చేసుకోవటం వల్ల అమ్మాయిలకు వచ్చిన నష్టమేం లేదండి. అమ్మాయిల తల్లిదండ్రులు ఎలా భావన చేస్తున్నారంటే, మా అల్లుడు పురోహితుడు అని చెప్పుకోవడానికి వాళ్ళు సంశయిస్తున్నారు. అలాంటి సంశయాలు ఏవీ వద్దు. ఎందుకంటే పురోహితులు, అర్చకులు కూడా ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి నెలంతా కష్టపడి ఎంతైతే సంపాదిస్తూ ఉంటారో, వీరి చేతిలో కనుక విద్య ఉంటే కొన్ని గంటల వ్యవధిలో అంత మొత్తాన్ని సంపాదిస్తున్నటువంటి మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. పైగా వారికి భార్యాస్థానపు విలువ తెలిసి ఉంటుంది. కాబట్టి భార్యతో ఎంత చక్కగా ఉండాలో అంత చక్కగా ఉంటూ వారి దాంపత్య జీవితాన్ని చక్కగా గడపగలుగుతారు. అలాగే వీరికి కుటుంబ సభ్యులతో ఎక్కువగా గడిపేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి చాలా ఆనందంగా ఉంటారు. కాబట్టి అమ్మాయి తల్లిదండ్రులు కూడా ఈ విషయాన్ని ఆలోచించాలి. మన అమ్మాయిని కూడా మనం పురోహితులకి, అర్చకులకి, ఘనాపాటిలకి ఇచ్చినట్లయితే మన సనాతన ధర్మం నిలబెట్టుకోవటంలో మనం కూడా ఒక చెయ్యి వేసినటువంటి వాళ్ళం అవుతాము అన్నటువంటి దృక్పథంతో ఆలోచిస్తూ జ్యోతి మ్యాట్రిమోనీ వారితో చెయ్యి కలిపి పురోహితులకి, అర్చకులకి, ఘనాపాటీలకి వివాహం చేసేటటువంటి యజ్ఞంలో ప్రతి ఒక్కరూ కూడా మాతో సహకరించాలని కోరుకుంటున్నాను. అలాగే పురోహితుల్ని, అర్చకుల్ని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిలకి జోహార్లు, జేజేలు అర్పిస్తూ ముందుగా అమ్మాయిలకు సంబంధించినటువంటి వివరాలు చూద్దాము. అమ్మాయి పేరు తేజస్వి. 5/7/1998లో పుట్టిందండి. 10:35 నిమిషాలకి రాత్రిపూట పుట్టింది. వైదిక తెలంగాణ నుండి, కౌశిక సగోత్రము, విశాఖ నక్షత్రం 4వ పాదము, 5'2" ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్మీడియట్ చదివింది. ఈ అమ్మాయి వచ్చేసి ద్వితీయ వివాహం అండి. చాలా చిన్నతనంలోనే మేనమామకో మేనబాబుకో ఇచ్చి వివాహం చేశారండి. ఒక వయసు వచ్చిన తర్వాత అబ్బాయి ఏ ఉద్యోగం చేయకపోయేసరికి వీళ్ళిద్దరూ కూడా విడాకులు తీసుకున్నారు. అసలు కాపురానికి కూడా అమ్మాయిని పంపించలేదు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు సవిత. 17/11/1986లో పుట్టిందండి. 6 గంటలకి సాయంకాలం పూట పుట్టింది. హైదరాబాద్లో పుట్టింది. శ్రీ వైష్ణవులండి వీళ్ళు. శ్రీవత్స గోత్రము, 5'4" ఎత్తుంటుందండి. అమ్మాయి ఎంకామ్ చదివింది. ప్రస్తుతం ఉద్యోగం ఏమీ చేయట్లేదు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు శివాని. 5/7/1988లో పుట్టిందండి. 4:30 నిమిషాలకి ఉదయం పూట పుట్టింది. సూర్యాపేటలో పుట్టింది. 6000 నియోగులండి. కాశ్యప గోత్రము, పూర్వభద్ర నక్షత్రము, 4 8 ఎత్తుంటుందండి అమ్మాయి. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. మరి పురోహితులకి వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిలను చూసాం కదండి. వారికి వారి తల్లిదండ్రులకి కూడా మనం కృతజ్ఞతలు చూపుతూ అబ్బాయిలకు సంబంధించినటువంటి వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికెలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి Jonnalagadda Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక jyothimatrimony.com.
అబ్బాయి పేరు సంతోష్ కుమార్. 18/5/1990లో పుట్టాడండి. 4:30 ఉదయం పూట పుట్టాడు. బాద్గిరిలో పుట్టాడండి. వైదికీ వెన్నాళ్ళండి. హరిత సగోత్రము, శతభిష నక్షత్రం 1వ పాదము, 5-9 ఎత్తుంటాడండి అబ్బాయి. అబ్బాయి హోటల్ మేనేజ్మెంట్ చేసి పీజీ డిప్లొమా కూడా చేశాడు. అర్చకుడిగా చేస్తున్నాడు. 60,000 రూపాయలు నెలకి ఆదాయం. చూశారు కదా, చక్కటి ఆదాయం ఉంది. వీరికి వసతి ఏర్పాటు చేస్తారు, భూములు ఉన్నాయి, అన్ని రకాలుగా కూడా చక్కటి సంబంధం అండి. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు జయతీర్థాచార్య. 6/4/1979లో పుట్టాడండి. 4 గంటలకి ఉదయం పూట పుట్టాడు. కొత్తకొండలో పుట్టాడండి. వీళ్ళు మధ్యులండి. కౌశిక సగోత్రము, హస్తా నక్షత్రం 2వ పాదము, 5-6 ఎత్తుంటాడండి. అబ్బాయి వచ్చేసి స్మార్థం నేర్చుకున్నాడు. 55,000 రూపాయలు నెలకి ఆదాయం. ఈ అబ్బాయి కూడా చూశారు కదా, చక్కటి ఆదాయం ఉంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు కుమార శర్మ. 17/9/1993లో పుట్టాడండి. 3:30 ఉదయం పూట పుట్టాడు. కాకినాడలో పుట్టాడు. వైదికీ తెలంగాణీయుడండి. గౌతమ సగోత్రము, హస్తా నక్షత్రం 1వ పాదము, 5-11 ఎత్తుంటాడండి అబ్బాయి. ఎంఏ చేశాడు, పౌరోహిత్యం చేస్తున్నాడు. అబ్బాయికి వచ్చేసి 35,000 రూపాయలు నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. చూశారు కూడా, పురోహితులకు కూడా చక్కటి ఆదాయం ఉందండి. పైగా నిజంగా అమ్మాయి తల్లిదండ్రులు ఆలోచిస్తే విడాకుల శాతం కూడా ఈ పురోహితుల విషయంలో చాలా తక్కువగా ఉంటుంది. భార్యని అర్థం చేసుకుని ఒకవేళ ఆ అమ్మాయి వారి దారికి రాకపోతే వారే ఆ అమ్మాయి దారిలో నడుస్తూ వారి దాంపత్య జీవితాన్ని సుఖమయం చేసుకుంటారు. కాబట్టి అమ్మాయి తల్లిదండ్రులు కూడా ఒక్క నిమిషం ఆలోచిస్తే కనుక వారు కూడా వీరికి వారి పిల్లని ఇవ్వటానికి సిద్ధపడ్డట్టుగానే భావన చేస్తాము. అలా ఆలోచించి జ్యోతి మ్యాట్రిమోని వారి పురోహితులకి, అర్చకులకి, ఘనపాటీలకి వివాహం చేసేటటువంటి ఈ మహాయజ్ఞంలో మీరందరి యొక్క సహకారం ఉంటుందని కోరుకుంటూ స్వస్తి. సర్వే జన సుఖినో భవంతు.